Hydra పేరుతో ప్రజలను భయపెడుతున్నారని కూకట్పల్లి mla madhavaram krishna rao విమర్శించారు. హైదరాబాద్లోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లతో సమావేశం ఏర్పాటు చేయాలని సీఎంను కోరామన్నారు. ఇప్పుడు ఆల్ పార్టీ భేటీ పెడతామని సీఎం చెప్పడాన్ని స్వాగతించారు. ఇదే మీటింగ్ ఎప్పుడో పెట్టి ఉంటే బుచ్చమ్మ చనిపోయేది కాదన్నారు మాధవరం కృష్ణారావు.
నిన్న ముఖ్యమంత్రి గారు మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు నల్లజర్లో సున్నంచెర్లో ఉన్నారని చెప్పి ఒక మాట మాట్లాడాడు. మా పార్టీ వాళ్ళు ఎక్కడ ఇట నా కాన్షియన్స్లో ఎక్కడన్నా ఇన్వాల్వ్మెంట్ అయితే నీ చేతిలో అధికారం ఉంది, నువ్వు ఏం యాక్షన్ తీసుకో. నల్లజర్లో మీరు మాట్లాడినరు, నల్లజర్ల అనేటటువంటిది ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు అనేది ఒకసారి పూర్తిగా అధికారులతో మాట్లాడి నువ్వు తీసుకుంటే బాగుంటుందని ముఖ్యమంత్రి గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే మేము గెలిచిన తర్వాత పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కూడా చెర్ల విషయంలో అన్ని ఫినిషింగ్ లేషన్ కాకుండా ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా మూలకథ చెరువు డెవలప్ చేస్తా ఉన్నాం. ఏదైతే మైసమ్మ చెరువు ఉందో ఆ మైసమ్మ చెరువు ఉన్నదానికి G H M C, irrigation department, revenue department ముగ్గురుకు అనుసంధానం చేసి వాసవికి సంబంధించినటువంటి వాళ్ళ బిల్డర్ని పిలిపించి దానికి వాళ్ళ ద్వారానే అక్కడ డెవలప్ చేస్తా ఉన్నప్పుడు నడుస్తూ ఉంది. అది మేము ప్రైవేట్ వాళ్ళని చేస్తుంది కాదు, వాసవులు చేస్తుంది కాదు. గవర్నమెంట్కు డబ్బులు కడితే గవర్నమెంటే జిహెచ్ఎంసీ ద్వారా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా మైసమ్మ చెరువు ఈ రోజున జరుగుతూ ఉంది.